ఇగో ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఓ రకంగా చెప్పాలంటే రెడ్డి బల్బ్ అనుకోవచ్చు. ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ముఖ్యమంత్రికి ఆ తర్వాత పీసీసీ చీఫ్కో లెటర్ రాసిండు. I wish to bring to the kind notice of honourable chief minister that Shri P Kailash Netha, who has recently appointed as district Congress committee president for Nalgonda district, has made derogatory remarks by using filthy and vulgar language on me, my family and my late parents without any reasons and insulted in front of media, which is circulating in social media, and this has made me and my family mentally anguish. In this regard, I submit that I am filing police complaint against him. The Honorable Chief Minister Telangana uh, is here requested to take disciplinary action against him by uh, terminating him from the side post and suitable candidate may be appointed to D C C Nalgonda. Punna Kailash Netha Punna Kailash Netha Telangana ఉద్యమకారుడు. తెలంగాణ కోసం ఉస్మానియా యూనివర్సిటీలో కొట్లాడినటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ వీరయోధుడు, ప్రాణాలకు తెగించి పోరాటం చేసిన బిడ్డ. అటువంటి నాయకుడు Congress పార్టీని నమ్ముకొని రెండు వేల పద్నాలుగులో Congress పార్టీ నుంచి ఎన్ఎస్యుఐ నుంచి పనిచేసుకుంటూ వచ్చి డీసీసీ ప్రెసిడెంట్ను, నల్గొండ డీసీసీ ప్రెసిడెంట్ను చేస్తే ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కళ్ళు మండి ఒక్క బీసీ వన్ పద్మశాలని చేస్తారా డీసీసీ ప్రెసిడెంట్, బీసీ వన్ చేస్తారా, వాడిని తీసేయరి అంటూ. కారణం ఏం చెప్తా ఉన్నాడు, అతడు నా పట్ల వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడిండు, అతడు నన్ను తిట్టిండు, కాబట్టి నువ్వేమన్నా Congress పార్టీకి ధ్వజస్తంభానికి అనుకుంటున్నావా? నిన్ను తిడితే Congress పార్టీకి ఏం సంబంధం రా నాయన?
నువ్వెన్నిసార్లు తిట్టలేవు మీ తమ్ముడు?
నువ్వెన్నిసార్లు తిట్టావు Congress పార్టీని, మీ తమ్ముడు ఎన్నిసార్లు తిట్టే, మీరు ఏడేడు దోశల మన్నే కాంగ్రెస్లో ఉండి బీజేపీ కోటేయమని చెప్పింది నువ్వు కాదా?